హాయ్ హలో అస్సలాం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఏంటి శారీలో కనిపిస్తున్నాను అని అయితే అనుకుంటున్నారా? కాదు, చిన్న చిన్న వీడియోస్ ఉంటే అవైతే వీడియో అప్లోడ్ అయితే చేద్దామని చెప్పి వీడియోస్ అయితే రికార్డ్ అయితే చేశాను. అవైతే మీకైతే చాలా అయితే హెల్ప్ఫుల్ అవుతాయి. టుడే అయితే ఆఫ్టర్నూన్ నుంచి నైట్ అయితే మా రొటీన్ అయితే ఎలా ఉంటుందో, అంటే నా రొటీన్ ఎలా ఉంటుందో ఒక్కసారి అయితే చూసేసండి. నేను అప్లోడ్ చేసే వీడియోస్ కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎనీవే నా శారీ లుక్ అయితే ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ అయితే చేసేసేయండి. నేనైతే నైటీలో అయితే దిగిపోయానండి, ఎందుకంటే ప్రిన్స్ అయితే నిద్ర అయితే లేసేసాడు. నా వీడియోస్ అయితే అన్నీ ఫెయిల్ అయితే అయిపోయాయి. ఇప్పుడైతే ప్రిన్స్కి అయితే పప్పు అయితే నైట్ అయితే పప్పు అయితే చేశాను, అదైతే కొద్దిగా అయితే ఉంది. ప్రిన్స్కి అయితే ఇప్పుడు అదే అయితే ఆఫ్టర్నూన్ లంచ్లో అయితే వేసి పెట్టేస్తాను. నేను అమ్మ దగ్గర అయితే తినేస్తాను. మీరు ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం తిన్నారో ఒక్కసారి అయితే నాకైతే చెప్పేసేయండి. చూడండి ఫ్రెండ్, మా అమ్మ రోటి పచ్చడి వేరుశనగ పప్పుల పచ్చడి అయితే చేశారు. అసలు సూపర్ టేస్ట్గా ఉంది. దాంట్లో కాంబినేషన్ వచ్చి చిక్కుడుకాయ తాలింపు. ఏ చుక్కు ఏ కాయో నాకైతే తెలీదు, అయితే కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడైతే టైం అయితే ఈవినింగ్ సిక్స్ థర్టీ అయితే అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్గా అయితే గోబీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదైతే షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ చూడండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. అది నేను యూట్యూబ్లో టూ త్రీ టైమ్స్ అయితే చూసింది, ఇంట్లో కూడా ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా హోమ్ మేడ్ చేసుకునేది హోమ్ మేడ్ లాగే ఉంటుంది, బయట కొనుక్కునేలా ఉండదు కదా. ప్రిన్స్ అయితే బుద్ధిగా వాళ్ళ డాడీ వాళ్ళు కూర్చొని అయితే టీవీ అయితే చూస్తున్నాడు. ఇప్పుడే వాళ్ళ డాడీకి ఎర్రగడ్డ పచ్చిమిర్చి అయితే ఇచ్చాను, కొద్దిగా కట్ చేసి, అంటే ఆయన అయితే సన్నగా బాగా కట్ చేస్తారు అందుకని చెప్పి అయితే ఇచ్చాను. రైస్ అయితే కుక్కర్లో అయితే పెట్టేశాను. ఒక్కసారి షార్ట్ వీడియోలకైతే వెళ్ళి ఇది ప్రాసెస్ని అయితే చూసేసేయండి. ఫ్రై అవుతున్న గోబీ, వాటి కోసం ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చి టమాటో ప్యూరీ, ఇంకా రెడీ అవ్వడానికి సిద్ధంగా ఉన్న గోబీ. మేమందరు గోబీని అయితే ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. అంత ప్రిన్స్ కూడా తింటా నేను, అందుకని కారం అయితే ప్రిన్స్ కోసం వేయను. ఇప్పుడైతే నైట్ అయితే ఎయిట్ అయితే టైం అవుతే అవుతుందండి. ప్రిన్స్ అయితే ఇంకా ఫుడ్ అయితే తినలేదు, వాడికి అయితే తీసుకెళ్తున్నాను. పప్పు అయితే పొయ్యి మీద అయితే పెట్టున్నాను, కొద్దిగా వేడి చేద్దామని. అది ఇంకోటి ఏంటంటే వాడికి కొద్దిగా రైస్ పెట్టాను. నాకు తిప్పలు చూడండి ఎలా ఉంటుంది, చూడండి ఎంత కొద్దిగా ఉందో రైసు. ఆ రైస్ వాడు కొద్దిగా తిను, నాకు ఏడు చెరువు నీళ్ళు అయితే తాపిచ్చేస్తాడు. హాయ్ హలో అస్సలాం అలైకుం. ఇప్పుడు నేను ప్రిన్స్ మా డాడీ అయితే బయటికి అయితే వెళ్తున్నాం. ఇది థర్స్డే థర్స్డే నైట్ అంటే బయటికి అయితే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా అయితే అలాగే చూస్తూ ఉండండి. ఎందుకు వెళ్తున్నామని లాస్ట్లో అయితే చెప్తాను, చూస్తూనే ఉండండి వ్లాగ్ని.
ఇప్పుడు మేమైతే బయటికి బయటికి అయితే వెళ్ళామని చెప్పాను కదా, బయటికి అయితే వెళ్ళి వచ్చేసి నేనైతే ఫ్రెష్ కూడా అయిపోయాను. నేను అంటే డే రొటీన్లో మా డే రొటీన్లో కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేస్తున్నాను అని చెప్పాను కదా, అవైతే చేయడానికైతే నాకు కావాల్సినవి ఇంకా చాలా అయితే తీసుకోవాలి. ప్రజెంట్ అయితే కొద్దిగా తీసుకున్నాను. అవైతే తీసుకోవడానికి అయితే వెళ్ళాము, వచ్చేసాము. ప్రిన్స్కి అయితే ఇడ్లీ అయితే వస్తూ వస్తూ ఇడ్లీ అయితే తెచ్చాను. ప్రిన్స్ అయితే తినేసాడు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, తను వచ్చిన తర్వాత అయితే తినాలి. రైస్ అయితే పెట్టున్నాను. ఇప్పుడు నేనేమేమి తెచ్చుకున్నానో మీకైతే చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇవైతే రాగి బిస్కెట్లు ప్రిన్స్ కోసం అయితే తెచ్చాను. యాక్చువల్గా నేనైతే ఇవైతే పెట్టను ప్రిన్స్కి, కానీ అక్కడ వాళ్ళు చేంజ్ లేదని చెప్పి అయితే ఇచ్చేసారు. Forty five rupees fifty forty five రూపీసే అనుకుంటాను ఇది. ఇదండి శనగ ముద్దలు. ఇవైతే ఎప్పుడు మా ఇంట్లో అయితే ఉంటాయండి, ప్రజెంట్ అయితే లేవు. మా డా మా హస్బెండ్కి తెచ్చేదానికి టైం కూడా లేదు, అందుకని నేనైతే వెళ్ళి తెచ్చాను. ఇంకోటి ఏంటంటే రస్క్, ఇదైతే మా హస్బెండ్ అయితే తింటారు, అంటే ఈవినింగ్ అలా లేదా అంటే నైట్ కొద్దిగా అలా తింటారు. ఇది మా హస్బెండ్ కోసం అయితే తీసుకొని వచ్చాను. ఇవి పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే చాలా అయితే తీసుకున్నాను, టెన్ ఫిఫ్టీన్ వరకు అయితే తీసేసుకున్నాను. ఇవి చాలా అయితే చాలా అంటే బాగున్నాయి. అంటే ఇది తీసుకు తీసుకున్నాను కానీ తీసుకున్న తర్వాత అయితే ఒక డౌట్ అయితే వచ్చింది, మనం బయట కొనుక్కోవడానికంటే ఇలా సీడ్స్ కొనుక్కొని మనం ఇంట్లోనే చేసుకోవడం బెటర్ అని అనిపించింది, అందుకనే తీసుకున్నాను. ఇవి చాలా తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో లిక్విడ్ ఉంది, అదైతే మంచిదో కాదో నాకైతే తెలియట్లేదు. అదైతే గూగుల్లో అయితే సెర్చ్ అయితే చేయాలి ఫ్రెండ్స్, మీకు తెలిస్తే ఒక్కసారి కామెంట్ అయితే చేసేసేయండి. చాలా అంటే చాలా తీసుకున్నాను ఇవి, నమ్మరు మీరు. నాకైతే బాగా నచ్చాయి ఇవి తినడానికి. ప్రిన్స్ కూడా తినడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే బాగా చూపిస్తున్నాడు ఇవన్నీ తినడానికి. నెక్స్ట్ వచ్చి ఇవి ఇవి ఏమో తెలీదు, ముడి శనగల్లోనే తెల్లవేమో ఇదండి. ఇవి ఇవి కూడా అవే. ఏంటి రెండు ఇవే ఉన్నాయి. ఇవి నల్లవి. కొన్ని కొన్ని తీసుకున్నాను ప్రజెంట్ అయితే. ఇవైతే అలసందలు, నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇవంటే అలసందలు అంటే. అందుకనే ఇది ఇప్పటికైతే ప్రిన్స్ అయితే అస్సలు తినలేదు, ఇవి తినున్నాడు మళ్ళీ. ఇవి ఎప్పుడు నేనైతే ఉడకబెట్టి అయితే వాడికి అవే ఎక్కువగా ఇలాంటివి ఇస్తాను. ఇవి కూడా తినున్నాడు. ఇవి తినలా, చూద్దాం ఎలా ఉంటుందో ఎలా తింటాడో వాడైతే. తినడానికైతే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాడు. వీటితో వడలు కూడా చేద్దామని అయితే అనుకుంటున్నాను. రీసెంట్గానే యూట్యూబ్లో అయితే చూశాను వీడియో, ఎవరో ఒక ఆంటీ అయితే చేశారు, చాలా బాగా వచ్చాయి. మనము ట్రై చేద్దామని అయితే అనుకున్నాను. ఇంకోటి చింతే ఇంకేమైతే ఇప్పుడు చెప్పలేదు, తెచ్చుకోలేదు. ఇద్దండి చాలా తీసేసుకున్నాను.
బాగున్నాయని తీసుకున్నాను. ఫ్లేవర్స్ అయితే విడివి, అంటే ఫ్లేవర్స్ మార్చి తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇవి ఫ్రూట్స్. ఈరోజు అవ్వ అయితే ఫ్రూట్స్ అవ్వ అయితే వచ్చింది, గ్రేప్స్ ఒకటే తెచ్చింది, అవి ఒక్కటే ఉన్నాయి. ప్రిన్స్ యాపిల్ తినడానికైతే బాగా అయితే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉన్నాడు. అందుకని యాపిల్ వచ్చి కేజీ, ఇవైతే ప్రొమోగ్రానైట్, ఇవైతే హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఇవి కూడా బాగానే తింటాడు. తింటూ తింటూ ఏం చేస్తాడంటే ఫ్లోర్ కేసి రుద్దేస్తాడు పేడ అలిగినట్టు. కానీ కొన్నైనా తింటే మేలని తెచ్చాను. That's about, అంతే, ఇంకేమైతే లేదు. నేనైతే అందుకని అయితే బయటికి వెళ్ళాను. ఇంకా అయితే డిన్నర్ అయితే చేయాలి. మా హస్బెండ్ అయితే వస్తున్నారంట, నెల్లూరు అయితే వెళ్ళున్నారు. వాళ్ళ అమ్మని అయితే చూడేసి వాళ్ళ అమ్మని చూసి రావడానికి అయితే వెళ్ళున్నారు. తను అంటే ఇక్కడ ఉన్నాడు కదా, అక్కడ ఎప్పుడో ఒకసారైనా గుర్తొస్తారు కదా, అందుకనే చూడడానికి అయితే వెళ్ళున్నారు. వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అయితే డిన్నర్ అయితే చేస్తాము. లేదా రావడం లేట్ అయితే నాకు నిద్ర వస్తుంటే నేనైతే చేసేస్తాను, నన్నైతే ఏం డిస్టర్బ్ చేయడు. వచ్చి తనే వేసుకొని తిని అలానే పడుకుంటాడు. ప్రిన్స్ అయితే ఆడుకుంటాడు. ప్రజెంట్ అయితే వాళ్ళ చింతాత వాళ్ళ ఇంట్లో ప్రిన్స్ అయితే.
చెప్పాను కదండి, మా హస్బెండ్ అయితే వచ్చేసారు. ఇప్పుడైతే డిన్నర్ అయితే చేస్తున్నాం ఇద్దరం కలిసి. ఆఫ్టర్నూన్ అయితే సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. అది ఇప్పుడైతే పకోడాలు అయితే తెచ్చారు, ఒకసారి చూపిస్తాను చూడండి. ఎన్ని రకాలు తెచ్చారు. మధ్యలో వీడు చూడండి, తినేది లేదు ఏం లేదు. ఎన్నో కాదులేండి, ఫైవే. ఇదండి రైస్, రైస్ సాంబార్. సాంబార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఈ టూ డేస్ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వ్లాగ్స్ కోసం అయితే కామెంట్ అయితే చేసేసేయండి.